నాగార్జునసాగర్ ఆయకట్టు రైతుల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జునసాగర్ టు ఛత్రశాల కృష్ణాటల్ ప్లాంట్ లో నీళ్లు లేక సుమారు నాలుగు నెలల నుండి రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నామని ఓ రైతు అన్నారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ కు నీళ్లు వస్తున్నాయంతో సంతోషం వ్యక్తం చేశారు. గురువారం janam news నాగార్జునసాగర్ ప్రతినిధులతో చింతలపాలెం గ్రామం రైతులు మండాది కాశీ కాసయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు సకాలంలో రుణమాఫీ చేయడంతో రైతులు ప్రభుత్వానికి రైతుల పట్ల ధన్యవాదములు తెలుపుతున్నామని అన్నారు. ప్రస్తుతం నాగార్జునసాగర్ నిండడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా రైతుల పక్షాన janam news ఛానల్ కు ధన్యవాదాలు తెలిపారు.
తినడానికి కూడా తిండి లేనంత పరిస్థితి ఉన్నది. ఈ సమయంలో ఇప్పుడు ఈ నాగార్జునసాగర్ గేట్ వదులుతున్నారు, అది శ్రీశైలం డ్యామ్ గేట్ వదిలిర్రు, ఈ పవర్ హౌస్ రన్నింగ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాకు నీళ్ళు వదిలే ప్రయాణం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మాకు పొలాల్లోకి నీళ్ళు వస్తున్నాయి, మోటార్ వేసుకున్నా కూడా పొలాల్లోకి నీళ్ళు అందుతాయి. ఈ కృష్ణమ్మ పరవళ్ళతో మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని ఎల్లపరచడానికి ఈ మాట్లాడటం జరుగుతుంది. ప్రస్తుతానికి మా రైతుల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే సకాలంలో రుణమాఫీ చేశారు. మళ్ళీ అదేవిధంగా కృష్ణమ్మ పరవళ్ళతో ఈ నాగార్జున సాగర్ పవర్ హౌస్ వదలంగా పొలాలు కూడా నిండుతున్నాయి. రైతులకి రైతుల తరపున మా ప్రభుత్వానికి ధన్యవాదాలు. సకాలంలో అందించినందుకు, రైతులు రుణమాఫీ చేసినందుకు ఆనందంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా రైతుల తరపున మీ janam news ఛానల్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నీళ్ళు లేక ఎంతో ఇబ్బంది పడ్డాము. కానీ నీళ్ళు లేక పంటలకి ఎంతో ఇబ్బంది పడినాము. మోటార్ నీళ్ళు అందక ఎంతో ఇబ్బంది పడ్డాము. తాగడానికి కూడా నీళ్ళు లేక ఇబ్బంది పడ్డాము. ఈ పది రోజుల కాంచి సిరిసిల్ల గేట్లు ఎత్తాన ఈ నీళ్ళు ఈ సత్రశాల డ్యామ్ కాంచి నీళ్ళు రివర్స్ బుల్ అయ్యి ఆగటం వలన మంచి రైతులకు మంచిగా మాకు మంచిగా పంటలు పండించుకుంటున్నాం, మంచిగా అందుతున్నాయి మోటార్లకి. కానీ ఇంకా బాగా నీళ్ళు మొత్తం ఆగలేదు. కానీ ఇంకా ఆగాల. ఈ సంవత్సరం గేట్లు పడే గేట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచిగా పంటలు పండే అవకాశం ఉంది. కాబట్టి మంచిగా మాకు మంచిగా ఉంది. కానీ ఇంకా మంచిగా ఉండాలా. కానీ ఈ రేవంత్ సార్ గారు, రేవంత్ రెడ్డి సార్ గారు మంచిగా మాపి మాపీలు చేశారు. కానీ ఇంకా కొన్ని ఉన్నాయి మాఫీ చేసేవి. మాఫీ కావాలా. కొద్దిగా రేషన్ కార్డులు కూడా కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. ఆ రేషన్ కార్డు కూడా రావాలి. కొత్త రేషన్ కార్డుల గురించి కొద్దిగా రేషన్ కార్డుల గురించి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. కొత్త రేషన్ కార్డులు మటుకు వదలాల. కానీ ఇంకా బాగుంది మాకు. పంటలుగా మంచిగా పండించుకోవాలా. రైతులు కొద్దిగా చూడాలా. రైతులకు మంచి మంచి విత్తనాలు కానీ మంచిగా రావాలా.